అసలు మతం అంటే ఎలా ఉంటది అని అడిగాను. మీరు చెప్పండి, మతం అంటే ఎలా ఉంటది? మతం కనబడుతుందా? మతం వినబడుతుందా? మతానికి రంగుందా? మతానికి రుచి ఉందా? మతం పొట్టిగా ఉంటుందా, పొడువుగా ఉంటుందా, సన్నగా ఉంటుందా, లావుగా ఉంటుందా? మతం ఎలా ఉంటుంది? తెలియదు, కనబడదు, వినబడదు, రుచి లేదు, రంగు లేదు, సన్నగా ఉండదు, పొట్టిగా ఉండదు. అసలు మతం మనిషా జంతువా? ఏమో తెలియదు. ఏం తెలియదు, కానీ మతం మారిందని మాత్రం తెలుసు. అరే మతం ఎందుకు మారుతుంది? నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావు కదా, అందుకే నీ మతం. ఈ దేవుణ్ణి విడిచిపెట్టి ఇంకో దేవుణ్ణి నమ్మావు, అందుకు నీ మతం మారింది అంటారు వాళ్ళు. నేను అడుగుతాను, దేవుడు అనేవానికి మతం ఉంటుందా? అందరు చెప్పాలా, దేవునికి మతం ఉంటుందా? దేవునికి కులం ఉంటుందా? మరి నేను దేవుని నమ్మితే మతం ఎందుకు మారుతుంది? ఆయనకు లేదు కదా. ఉందా దేవునికి మతం? కులం ఉందా? దేవునికి కులం ఉండదు, మతం ఉండదు. దేవుణ్ణి నమ్మితే మతం గారు మారేది, బ్రతుకు మారుతుంది.